ఆకాశవాణి రేడియో నాటకోత్సవాల్లో భాగంగా ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం సమర్పించు చారిత్రాత్మక నాటకం జైత్రయాత్ర. రచన శ్రీ గొర్లి శ్రీనివాసరావు, నిర్వహణ శ్రీ చావలి దేవదాస్. వినండి జైత్రయాత్ర చారిత్రాత్మక నాటకం.
జయము జయము హరివీర భయంకర సూర్యవంశ క్షత్రియ రాజశేఖర సువిశాల కటకాధీశ శ్రీ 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 ప్రతాపరుద్ర గజపతి మహారాజా జయము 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 జయము.
మహారాజులకు ప్రణామములు.
మహారాజులకు ప్రణామములు.
మంత్రివర్యులు మహాసేనాపతి వేంచేసినందుకు సంతోషము. మీ ఆసనాలలో ఉపవిష్టులు కండు.
చిత్తం చిత్తం.
చిత్తం చిత్తం. మహారాజా, అత్యవసరంగా నన్ను సర్వసేనాధిపతి జగన్నాథ నాయకులను రమ్మని ఆజ్ఞాపించారు. విశేషమేమైనా ఉన్నదా?
<laughs> విశేషాలకు కొదవేమున్నది? రాజ్య విస్తరణకు అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి మహామంత్రి. వాటి గురించి చర్చించి కర్తవ్యం నిర్ణయించడానికే మిమ్మల్ని పిలిపించాము.
ప్రస్తుతం మన రాజ్యం సుభిక్షంగానే ఉంది కదా ప్రభు. ప్రజలు సుఖ సంతోషాలతోనే ఉన్నారు. మనకు ఏ దిక్కు నుండి కూడా ఎటువంటి ప్రమాదము లేదు. ఇప్పుడు రాజ్య విస్తరణ అవసరమా ప్రభు?
రాజ్యాధీశులకు రాజ్య విస్తరణ కాంక్ష లేకుంటే దాన్ని బలహీనతగా పొరుగు రాజులు భావించే ప్రమాదం ఉందని మీకు తెలియదా మంత్రివర్య?
రాజ్యం వీరభోజ్యం ప్రభు. మీరన్నమాట అక్షరం అక్షరం సత్యమే.
చిత్తం చిత్తం.
సింహాద్రి నుంచి కృష్ణానది వరకు ఉన్న రెడ్డి రాజ్యం అంతర్యుద్ధాల వల్ల అతలాకుతలం అవుతోంది. దక్షిణాపథంలో ఉన్న ఈ పరిస్థితిని మనకు అనుకూలంగా మలుచుకోవచ్చు. దండు పంపి కృష్ణానది వరకు రాజ్య విస్తరణ చేయ నిశ్చయించాము. మరి మీ అభిప్రాయం చెప్పండి.
చిత్తం ప్రభు. కానీ విజయనగర రాజ్యం రెడ్డి రాజులకు సన్నిహితమైనది. వీర నరసింహరాయలు మరణించిన అతని కంటే సమర్థుడు, అపరిమిత శక్తిశాలి అయిన కృష్ణదేవరాయలకు పట్టాభిషేకం జరిపించాడు తిమ్మరసు. అందువలన మనం కొంచెం యోచించితే మేలని నా ఉద్దేశ్యం.
<laughs> కృష్ణదేవరాయలు కూడా ఒక రాజేనా?
<laughs> లెస్స పలికితి వినాయక. అది సరే మంత్రివర్య, మీకు తిమ్మరుసు అంటే అంత భయం దేనికి? ఆ కృష్ణదేవరాయలు రాజ్యకాంక్ష లేని బైరాగివాడని విన్నాం. అతను తిమ్మరుసు చేతిలో కేవలం ఒక కీలుబొమ్మ. పట్టాభిషేకం అయిన తర్వాత కూడా సాహితీ గోష్ఠులు, సంగీత కచేరీలు పెట్టుకుని కాలక్షేపం చేస్తున్నాడట.
అసలు విషయం అందరికీ తెలిసిందే కదా. అతని తాత సాళువ వంశస్థుల దగ్గర సేవకుడు. వారిదసలు క్షత్రియ వంశమే కాదు. సుక్షత్రియులమైన మేమెక్కడా, దాసీపుత్రుడైన రాయలెక్కడా? ముమ్మాటికి రాజ్య పాలనకు మేమే యోగ్యులం, మేమే హక్కుదారులం, మేమే అర్హులం.
నూటికి నూరు పాళ్ళు మీరన్నది సత్యం ప్రభు. ఆ రాజ్యాలను జయించి మీ పాదాక్రాంతం చేసే వరకు మన సైన్యం విశ్రమించదు.
కత్తిపట్టి శత్రువుల కుత్తుకలు తెగగొట్టి రాజ్యాన్ని విస్తరించడమే జైత్రయాత్ర. మన జైత్రయాత్రకు అడ్డు వచ్చే వారికి ప్రాణాలపైన ఆశ ఉండకూడదు.
అలాగే ప్రభు.
ఆ ఏర్పాట్లోనే ఉంటాం.
శ్రీ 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 ప్రతాపరుద్ర గజపతికి జయము జయము. కృష్ణానది ఒడ్డు వరకు కటకాధీశులదే రాజ్యం.
విజయం మనదే
ప్రభు. ప్రణామాలప్పాజీ. ప్రభువులు తమరి కోసం వేచి ఉన్నారు.
సేనాపతి వేంచేశారా?
వేంచేశారు అప్పాజీ.
అప్పాజీ, గజపతుల ఆగడాలు హద్దు మీరుతున్నాయి. రెడ్డిరాజుల ఏలుబడిలో ఉన్న ప్రాంతాలను ఒక్కొక్కటిగా కబళిస్తూ వస్తున్నారు.
గమనిస్తున్నాం ప్రభు. మీరు పట్టాభిషిక్తులయ్యాక మాకు నిర్దేశించిన లక్ష్యం ప్రకారం ఎన్నో చర్యలు చేపట్టాం. అవన్నీ ఇప్పుడు పూర్తిగా వస్తున్నాయి. ఆ వివరాలను మన సేనానాయకుడు ఆదియప్పన్ తమకు విన్నవిస్తాడు. ఆదియప్ప నాయక, మీరు చెప్పండి.
చిత్తం. ప్రభువుల ఆదేశాల మేరకు మన సైన్య బలాన్ని నాలుగింతలు పెంచాం. మన దుర్గాలను దృఢపరిచాం. కోట చుట్టూ అగర్తలను కందకాలను తవ్వించాం. ఒక పక్క అశ్వబలాన్ని, మరో వంక గజబలాన్ని కూడా మునుపటి కన్నా ఎన్నో రెట్లు పెంచాం. సుశిక్షితులైన సైన్యం తమరి ఆజ్ఞ కోసం ఉరకలు వేస్తూ ఎదురు చూస్తోంది ప్రభు.
శభాష్ ఆదియప్పన్, శభాష్. బహు ఉత్తేజపూరితమైన సమాచారాన్ని తెలియజేశావు. కానీ మన సంసిద్ధత విషయమై పగవారికి ఏమైనా?
ప్రభు, తమరి అనుమానం గ్రహించాను. మనం చేపట్టిన చర్యలన్నీ గుట్టుగానే ఉన్నాయి. పగవారి చారులను మనవాళ్లు పసికట్టినా వారిని బంధించలేదు సుమా. వారికి తప్పుడు సమాచారం దొరికేలా చేసి తద్వారా పగవారిని తప్పుదోవ పట్టిస్తున్నారు మన చారులు.
ఆహా.
అందువలనే మీరు సమరోత్సాహంతో ఉన్నారనే విషయం బయటికి పొక్కలేదు సుమా. దానికి బదులుగా తమరు సాంస్కృతిక కార్యక్రమాల్లోనే మునిగి తేలుతున్నారనే అపోహలో ఉన్నారు మన పగవారు.
గజపతులు మనను ఖాతరు చేయడం లేదనే విషయం రూఢి అయింది కదూ అప్పాజీ. మన స్నేహితులైన రెడ్డిరాజుల అంతఃకలహాల వలన బలహీనపడి ఉన్న సమయం చూసి ఆ గజపతులు వారి రాజ్యాలను కబళించారు.
గమనించాము మహారాజా. వారు వేసిన అనాలోచిత అడుగు వల్ల కలిగే పర్యవసానాలను మనం రుచి చూపించాల్సిన తరుణం వచ్చింది మహాప్రభు.
అవును మహాప్రభు, గజపతులు తమ మితిమీరిన అహంకారం వల్ల మన బలాన్ని తక్కువగాను వారి బలాన్ని ఎక్కువగాను గణించినట్లు అగపడుతోంది. ఎక్కడో కటకం దగ్గర ఉండాల్సిన వాళ్ళు సింహాచలం దాటి కొండపల్లిని కొట్టి కొండవీటిని పట్టి కృష్ణమ్మ ఒడ్డు వరకు వచ్చారు.
ఇది కూడా ఒకందుకు మంచిదే ఆరియప్పన్. మన కరవాలాల వాడి చూపించడానికి ఎక్కువ దూరం వెళ్ళనక్కర్లేదు.
మహారాజా, మీరు విధించిన 2 ఏళ్ల గడువు తీరిపోయింది. ఈలోగా అంతఃశత్రులను అదుపు చేశాం. కృష్ణకు దక్షిణ భాగంలో తలెత్తిన పొగరుమోతుల పీచమణిచి విశ్వాసరాహిత్య ఖాళీల శిరస్సుల మీద శ్రీకృష్ణదేవరాయల పాదముద్రలుండేలా చేశాం. ఇక ఈ గజపతులను తరిమి కొట్టడం ఎంత పని ప్రభు.
అవును అప్పాజీ, మీ దార్శనికత్వంలో అన్ని సమస్యలను పరిష్కరించుకున్నాం. ఇప్పుడు పక్కలో బల్లెంలా ఉన్న ఈ శత్రువులను తరిమి కొట్టాల్సిన సమయం ఆసన్నమైంది. ఆ అప్పాజీ,
ఆనతివ్వండి ప్రభు.
సైన్యం సన్నద్ధం చేయడంలో మీ కృషి పరిపూర్ణమైనట్లే కదా. ఇక మన జైత్రయాత్రకు నగారా మోగించవచ్చునా?
మహారాజా, మన సైన్యం కథనోత్సాహంతో ఉరకలు వేస్తున్నది.
ఆహా.
కృష్ణానదికి ఉత్తరంగా JaitraYatra సాగించడానికి సర్వం సిద్ధం ప్రభు.
అప్పాజీ, మనం జయించవలసిన ప్రాంతాలు మెండుగా ఉన్నాయి. ఒక్కొక్కటి జయించుకుని వెళ్లే సమయానికి శత్రువులు వారిలో వారు ఐకమత్యం సాధించి ప్రతిఘటనకు పూనుకుంటారేమో అని నా సందేహం.
మీ సందేహం సమంజసమే ప్రభు. ఆదియప్పన్, నీవేమంటావు?
ప్రభువుల సందేహం సమంజసమే అయినా వారెందరూ కలిసి వచ్చిన రాయల సైన్యం యుద్ధానికి ఉరకలెత్తే సమయంలో ఎగిసే ధూళిలో కలిసిపోతారు.
శబాష్ ఆదియప్పన్, శబాష్.
నీ మాటలు సమరస్ఫూర్తి రగిలించేలా ఉన్నాయి. శత్రువులకు కూడబలికేటంత సమయం దొరకకుండా చేయాలంటే సరైన వ్యూహం రచించాలి. అప్పుడు మన సైన్యం నడక అప్రతిహతంగా సాగిపోతుంది ప్రభు.
కానీ మన జైత్రయాత్ర అప్రతిహతంగా సాగాలంటే చక్కటి ప్రణాళిక అవసరం కదా.
చిత్తం మహారాజా.
అప్పాజీ.
సెలవీయండి ప్రభు. మీ యుద్ధ నైపుణ్యం, యుద్ధతంత్రం పగవారికే కాదు, నాకు కూడా అచ్చెరువు కలిగిస్తూనే ఉంటుంది ప్రభు.
<laughs> అలాగైతే వినండి అప్పాజీ. ఆది అప్పన్, నీవు మన దండుని సిద్ధం చేయించు. కొండపల్లి రాజమహేంద్ర మీదుగా నీవు సైన్యం నడుపు. మేము కంబంమెట్టులో చిత్తాపకాను పనిపెట్టి రాచకొండ దేవరకొండ కొట్టి జమ్మిలోయ మీదుగా సింహాచలం చేరుకుంటాం.
ఆజ్ఞ ప్రభు.
అద్భుతం, మహాద్భుతం. గోదావరి రెండు పాయలుగా పొంగిపొరలి ఇరువైపుల నుంచి శత్రువులను ముంచెత్తే విధానం. ఆహ్, అద్భుతం ప్రభు, మహాద్భుతం. మీ వ్యూహం శత్రువుకు ఊపిరి సలపనీదు.
ప్రభు, మరి నాకు సెలవిప్పించండి.
మంచిది, ఇక నీవు వెళ్ళవచ్చు.
మహారాజా, ఒక్క విన్నపం. తమరు మనసులో ఏదో మథన పడుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు ఇక్కడ మనమిద్దరమే ఉన్నాం. మీ మనసులో ఉన్న విషయం ఏమిటో చెప్పండి ప్రభు.
అప్పాజీ, ఈ జైత్రయాత్ర అంతిమ లక్ష్యం మీరెరిగినదే కదా.
తెలుసు ప్రభు. గజపతులను తెలుగు ప్రాంతాల నుంచి తరిమి కొట్టడమే.
అంతేకాదు అప్పాజీ, గజపతులు దుష్టబుద్ధితో ప్రచారం చేస్తున్న అపవాదులు మీకు తెలియనిదే ఉంది. ఆ దుష్టులు మమ్ము మాత్రమే కాదు, మా తల్లిగారిని కూడా కించపరిచేలా వాగుతున్నారు. వారి దుష్ప్రచారం చెవిని సోకుతుంటే మా రక్తం మరుగుతుంది. ప్రతీకారేచ్ఛ మమ్మల్ని నిలువనివ్వడం లేదు.
నాకు తెలుసు ప్రభు. మీ ఆవేదన, ఆవేశం రెండూ నాకు అవగతమయ్యాయి. కానీ జైత్రయాత్రలో ఆవేశంతో పాటు ఆలోచన కూడా సమపాళతో మిళితమైనప్పుడే అనుకూల ఫలితాలు పొందగలమన్నది మీకు తెలియంది కాదు కదా ప్రభు.
అవును.
అందుచేత వైయక్తిక కోపతాపాలు దరిచేరనీయకండి ప్రభు. సమయం దొరక్కపోదు. అప్పుడు జరగాల్సిన కార్యం జరపడానికి నేను సర్వం సిద్ధంగా ఉంటాను.
అలాగే కానివ్వండి అప్పాజీ. ఇక మీ ఏర్పాట్లు చూసుకోండి.
చిత్తం ప్రభు.
కన్నడ రాజ్య రమారమణ మూరు రాయలగండ ఆంధ్ర భోజ సాహితీ సమరాంగణ సార్వభౌమ విజయనగర సామ్రాజ్యాధీశ శ్రీ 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 కృష్ణదేవరాయ బహుపరాక్ బహుపరాక్.
ఆదియప్పన్, ఇక సైన్యాన్ని ముందుకు నడిపించు.
శ్రీ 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 కృష్ణదేవరాయలకు జయము జయము. సైనికులారా, మీకు ఎదురు లేదు, ముందుకు దుముకండి.
జయము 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 జయము
జయము జయము జయము జయము. రాజమహేంద్రవరం రాయలకు తల వంచింది. <laughs> వీర సైనికులారా, ముందుకు ఉరకండి. మన ప్రభువులను సింహాద్రిలో కలుసుకుందాం. జయము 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 జయము.
జయము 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 జయము.
గజపతి గజకోట పాకవేన విజిత నానా వికవేన వదన విజితాంభోజేన భోజేనాపరేణ కావ్యనాటకాలంకార మర్మజ్ఞేన ధర్మజ్ఞేన శ్రీ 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 కృష్ణదేవరాయ నృపాల జయీభవ విజయీభవ దిగ్విజయీభవ.
ఆంధ్ర కవితా పితామహులు పెద్దనగారికి, ఇక్కడ ఆసీనులై ఉన్న విద్వన్మండలికి సాదర ప్రణామములు. ఈ జైత్రయాత్రలో తమరందరూ మా వెంట కదలడం వల్ల మాకు ఎనలేని స్ఫూర్తిదాయకము, మనోల్లాసకారకము అయినవి.
మహాప్రభు, తమరి వెంట ఈ జైత్రయాత్రలో మేము కూడా వెన్నంటి ఉండటం మాకు ఒక అపూర్వ అవకాశము ప్రభు. ఏలయన కథనరంగపు కాఠిన్యాలు, సమరాంగణాన ఝుళిపించు పదునైన కరవాలపు అంచుల మెరిసే రాయల వీరసైనికుల సాహసాల విద్యుల్లతలు తిలకించగల అదృష్టం ప్రభువుల దయవలన మా అందరికీ కలిగింది.
ఆహా, పెద్దన కవీంద్ర, ప్రభువులకు సంగ్రామం వల్ల కలిగే అలసటను తమరి కవితా కన్యలు చాకచక్యముగా తొలగించి సమధికోత్సాహాన్ని కలిగిస్తున్నాయి.
చక్కగా సెలవిచ్చారు అప్పాజీ. ప్రభువులు అటు సమరరంగంలోనే కాదు, సాహితీ రంగంలో కూడా ఎదురులేని చక్రవర్తి. వారు ఒక చేత ఖడ్గము, మరొక చేత గంటము పట్టి ఇరువైపులా మెప్పించగల ధీరోదాత్తులు. అందుకే మేము మా ప్రభువులను సాహితీ సమరాంగణ సార్వభౌమాయని మనసారా పిలుచుకొని ఆనందిస్తూ ఉంటాము.
ఆహా, లెస్సబలికితివి కవివర్య, లెస్సబలికితివి.
అప్పాజీ, మేము నిన్నటి రాత్రి శ్రీకాకుళాంధ్రదేవుని దివ్య సన్నిధిలో విశ్రమించితిమని మీరు ఎరుగుదురు కదా?
ఎరుగుదుము ప్రభు. ఆంధ్ర మహావిష్ణువు కొలువయ్యున్న శ్రీకాకుళం చేరుకున్నదే తడవుగా ప్రభువులు ఆ దేవదేవుని దర్శించి పరవశించారని కూడా మేమెరుగుదాం. ప్రభువుల భక్తి ప్రపత్తులు సాటిలేనివి కదా.
<laughs> అప్పాజీ, నిన్నటి రాత్రి మేము నిద్రించిన తరువాత నాలుగవ జాములో ఒక స్వప్నము గాంచితిమి. ఆ స్వప్న విశేషముని ఈ సభయందు వెల్లడి చేయ మనసైనది అప్పాజీ.
స్వప్నమా?
స్వప్నమా ప్రభు?
అవును.
ఆ స్వప్నము మన ముందున్న జైత్రయాత్రకు చెందిందా లేక ప్రభువుల కోరికలను నెరవేర్చు సందర్భంలో కలిగిన విశేషమా?
<laughs> అది ఏమిటి అన్నది ఇక్కడి పండితులు తమరు తేల్చవలసిన విషయం అప్పాజీ. మాకు మాత్రం ఆ స్వప్నం ఇంకా కనుల ముందు నిలిచి ఉన్నట్లే అనిపించుతున్నది.
అట్లయినా అది వినవలనని మాకు కూడా ఆత్రముగా ఉన్నది ప్రభు.
అవును మహాప్రభు, ఆ స్వప్న వృత్తాంతము వినవలెనని మేము కూడా ఉత్సాహముగా ఎదురుచూచున్నాము.
మంచిది. ఆ వృత్తాంతము అంతా వివరంగా తెలియజేతుంగాక.
సెలవీయండి ప్రభు.
అప్పాజీ, ఆ దివ్యానుభూతి తలుచుకుంటూ ఉంటే మా ఒడలు మళ్లీ పులకితమవుతోంది. మనసు దివ్యలోకాలకు పయనమవుతోంది. స్వప్నమునందు సాక్షాత్తు ఆ శ్రీకాకుళ ఆంధ్రదేవుడే ప్రత్యక్షమై నన్ను ఆదేశించాడు.
ఆహ్ ఆహా, ఎంతటి శుభప్రదమైన దర్శనము! ప్రభు, తమరు నిశ్చితముగా కారణజన్ములు. ఆ మహావిష్ణువునే సాక్షాత్కరింపచేసుకున్న మీ అంతరంగము పరమ పవిత్రము, మీ భక్తి అనన్య సామాన్యమును.
ప్రభు, చాలా సంతోషం ప్రభు. ఆ దేవదేవుడు తమకు ఆనతిచ్చిన విషయం ఏమిటో వినుటకు ఉవ్విళ్ళూరుతున్నాం ప్రభు.
<laughs> అప్పాజీ, ఆంధ్ర మహావిష్ణువు నన్నొక మహాకావ్యముని రచించమని ఆనతిచ్చెను.
ఓహో ఓహో, ఎంత గొప్ప ఆదేశము ప్రభు.
మీరిదివరకే మదాలస చరిత్ర, సత్యభామా ప్రేణనము, సకల కథాసాగర సంగ్రహము, జ్ఞాన చింతామణి, రసమంజరి ఆదిగా గల బహుగ్రంథములను సంస్కృతములో రచించిన మీ నేర్పు శ్రీ మహావిష్ణువునే పరవశం చేసిందని అవగతమవుతోంది ప్రభు.
అవును పెద్దన కవీంద్ర, ప్రభువులు మరొక కావ్యాన్ని సంస్కృతంలో రచించమని సాక్షాత్తు ఆ దేవదేవుడే ఆనతిచ్చను కదా.
లేదు అప్పాజీ, నేను ఆ మహాకావ్యమును రచించవలసినది సంస్కృతమున కాదు,
సంస్కృతమున కాదా? మరి ఏ భాషలో?
తెలుగులో రాయమని ఆంధ్ర మహావిష్ణువు ఆదేశించాడు.
ప్రభు, తెలుగులోనా?
అవును,
తెలుగులోనా?
తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ, తెలుగొకండ, ఎల్ల నృపులు గొలువ ఎరుగవే బాసాడి దేశ భాషలయందు తెలుగు లెస్స అని వచించాడు ఆంధ్ర మహావిష్ణువు.
ఆహా, అద్భుతం, ఆశ్చర్యం, ఆనందం ప్రభు. ఆంధ్ర మహావిష్ణువు ప్రభువుతో పలికిన పలుకులు తేనెల గుళికలు, అమృతప్రాయములు. ఈ వాక్కులు ఆ చంద్ర తారార్కము నిలిచి తెలుగదేలయన్న ఆ మాట ఎప్పుడు ఈ తెలుగు నేలపై వినవచ్చినా ధీటైన సమాధానం చెప్పబడుగాక. ఈ పలుకులు పటిక బెల్లంలా మధురంగా ప్రతి నోట మరల మరల పలుకబడి రాజులు మాట్లాడు రాజభాషగా తెలుగుకి సముచిత స్థానం నిలుపుగాక.
ఆహా పెద్దన కవీంద్ర, ఏమి మీ మాతృభాషా భక్తి! మీరు మాత్రమే పెద్దన కాదు సుమా, మీ మాతృభాష తెలుగు కూడా సకల భాషల్లోనూ పెద్దనే.
భళా అప్పాజీ భళా, ఏమి చమత్కృతి! మా స్వప్నంలో మరి ఒక విశేషము కూడా చెప్పెదను వినుడు. మేము రచించవలసిన కావ్యవస్తువును కూడా ఆ స్వామియే అనుగ్రహించినాడు.
ఆహా, అదేమిటో సెలవియ్యండి మహాప్రభు. మా ఒడలంతా చెవులుగా చేసుకుని మీ వచనామృతము ఆకర్ణించవలెనని కడు ఆశగా ఉన్నది.
అవును ప్రభు, మా అందరికీ కూడా ఆశగా ఉంది. ప్రభులను రచించమని ఆంధ్ర మహావిష్ణువు సూచించిన కావ్య వస్తువు ఏదో తెలుసుకోవాలని చాలా కుతూహలంగా ఉంది ప్రభు.
ఆ కావ్యవస్తువు గోదాదేవి కళ్యాణం. ఎన్నిను గూర్తునన్న విను మేమును దాల్చిన మాల్యమిచ్చున పిన్నది రంగమందైన పెండిలి చెప్పుము అని ఆ దేవదేవుడే ఆనతిచ్చినాడు.
ఆహాహా, ఓహో, ఏమి చమత్కారము, ఏమి చమత్కారము! మాల్యమిచ్చు నప్పిన్నది అని చెప్పినా తమిళంలో నప్పిన్నది అంటే గోదాదేవి. ఎంత నేర్పుగా నప్పిన్నది అనే పదప్రయోగం చేసి ప్రభువులు గోదాదేవికి తమిళంలో ఉన్న పేరుని జ్ఞప్తికి తెచ్చారు. అద్భుతంగా అమరింది ప్రభు, అద్భుతం. మరి ఈ కృతిభర్త ఎవరో?
అవును ప్రభు, ఇంత చక్కటి కావ్యాన్ని అంకితం పుచ్చుకోవడానికి ఆ అర్హుడెవరో?
ఇంకెవరు అప్పాజీ, ఈ కావ్యాన్ని అంకితం పొందేది ఆ వెంకటాచలపతి మాత్రమే. ఆ విషయమును కూడా శ్రీకాకుళాంధ్రదేవుడు స్పష్టముగా ఆనతిచ్చినాడు. ఈ కావ్యానికి ఆముక్తమాల్యద అనే పేరును కూడా సూచించినాడు.
అది ఎంతయో అర్థవంతముగా ఉన్నది ప్రభు. ఆముక్త అంటే అలంకరించుకోబడిన, మాల్య అంటే పూలదండను, ద అంటే ఇచ్చునది. అంటే తాను అలంకరించుకున్న మాలలను తీసి భగవంతునికి సమర్పించే అసమాన భక్తురాలి కథ. ఎంత చక్కటి పేరు! చాలా చాలా అద్భుతంగా ఉంది మహారాజా. ఈ కావ్యరచనకు సర్వసమర్థులు మీరేనన్న భగవన్ నిర్ణయం ఎంతో సమంజసమైనది ప్రభు. సాహితీ సమరాంగణ సార్వభౌమా, ఇక కృతిని వినిర్మింపుడు.
తథాస్తు ప్రభు, తథాస్తు.
విద్వన్మండలి అభిప్రాయము శిరోధార్యము. అవశ్యము ఆముక్తమాల్యద రచనకు ఉపక్రమించెదము.
శుభం భూయా.